నమస్తే, welcome to N H T V Lifology కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం నిశ్చలం అనే సబ్జెక్టు గురించి చర్చించుకోబోతున్నాం. నిశ్చలం అంటే ఏమిటి, ఇలా అనేక విషయాలు తెలియచేయడానికి మన మధ్య life coach doctor Harish Tenneti గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఈ నిశ్చలం అంటే ఏమిటి?
దేనికైనా సరే అలజడి లేకుండా ఉండే మైండ్, అంటే కదలిక లేకుండా ఏ దానికి ఎలా రియాక్ట్ అవ్వాలో తెలిసిన మైండ్ నిశ్చలంగా ఉంటుంది. ఒక నీరు నిశ్చలంగా ఉంటే అడుగు ఎలా కనిపిస్తుందో అలాగా మన మనసు అలజడి లేకుండా ఉంటే నిజమేంటో కనిపిస్తుంది. చాలా ఇంపార్టెంట్. అండ్ మన మనసు ఇతరులకి అద్దములా మారుతుంది. ఎప్పుడైతే మన మైండ్ క్లియర్గా ఉంటుందో వేరే వాడి మనసు ఏంటో మనకు తెలిసిపోతుంది.
అవును.
చాలా పవర్ఫుల్ మెథడ్ నేను అందరికీ చెప్పాలనుకుంటున్నది. ఇది అందరూ ప్రాక్టీస్ చేసి తెలుసుకోవాలనుకుంటున్నాను. ఏంటంటే ఎప్పుడైతే మీ మనసు అద్దములాగా కదలకుండా, నీరులాగా కదలకుండా ఉంటుందో అప్పుడు ఇతరులు ఏం చేస్తున్నారో మీకు తెలుస్తుంది. ఎప్పుడైతే మీరు అలజడి అలజడిగా ఉన్నారో ఇతరులు నిజంగా మిమ్మల్ని ఎఫెక్ట్ చేయాలన్నా మీకు అర్థం కాదు. అందుకని చాలా చాలా ఇంపార్టెంట్, నిశ్చలమైన మనస్సు, నిశ్చలమైన మీరు తయారు కావాలి. చాలా ఇంపార్టెంట్. చలించకుండా ఉండడం అంటే అన్నెసెసరీ కదలికని చలనము అంటారు. అన్నెసరీ ఊరికే ఎవరేదో మాట అన్నారు కదలి, ఎవరేదో అన్నారు బాధపడిపోయాం, ఎవరేదో అన్నారు నాకు డిప్రెషన్ వచ్చేసింది, ఏదో చిన్న ఇన్సిడెంట్ జరిగింది ఆ రోజంతా బాధగా ఉన్నాను, మూడ్ మూడ్ బాగాలేదు, డల్ అయిపోయాను, డిప్రెషన్ అయిపోయాను, సాడ్నెస్, ఇవన్నీ కూడా చిన్న మాటల వల్ల జరుగుతాయి. మా అత్త ఇలా అందండి, మా హస్బెండ్ ఇలా అన్నాడండి, ఆఫీస్లో ఇలా జరిగిందండి, ఇలా జరిగిందని రోజంతా బాధగా ఉండి డిప్రెస్డ్గా ఉండి. చాలా ఇంపార్టెంట్ ఏంటంటే ఎప్పుడైతే మనసు కదలకుండా ఉంటుందో యూనివర్స్లో ఏ పవర్ మనని ఎఫెక్ట్ చేయలేదు అన్నది మనకు ఎప్పటి నుంచో ఋషులు మునులు చెప్తున్న మాట. నువ్వు ఏదైనా చెయ్యి, ఇక్కడ ఎఫెక్ట్ కాకు, మజా వస్తుంది లైఫ్ అని చెప్పారు. అందుకని చలించకుండా ఉండడం, కదలిక లేకుండా మైండ్ ఎప్పుడైతే స్టేబుల్గా ఉంటుందో అన్నీ జరుగుతాయి. దాన్నే నిశ్చలము అంటారు. అనవసరంగా కదలకుండా ఉండే మైండ్ పవర్ఫుల్. ఇది ఈరోజు టాపిక్. కంపల్సరీగా అందరూ నిశ్చలం గురించి తెలుసుకుని తీరాలి. అది నా పాయింట్.
అంటే మనం ఒక చోట మనం చాలామందిని చూస్తూనే ఉంటాం సార్, చిన్న చిన్న వాటికి ఓవర్గా రియాక్ట్ అవుతుంటారు.
True.
కొంతమంది అసలు అలాగే ఉండిపోతారనమాట.
Yeah yeah
ఎందుకు ఈ వ్యక్తులు ఇంత డిఫరెన్స్గా ఉంది?
సో ఫస్ట్ థింగ్, ఇలా నిశ్చలమైన మైండ్ రావాలి అంటే ఒకళ్ళు మెచ్యూర్డ్గా ఉండాలి అనుకుంటే నిజంగా నిజాన్ని స్ట్రైట్గా చూడడం తెలియాలి. అంటే ఎదుగుతున్నప్పుడు, ఇప్పుడు చిన్నప్పుడు బొమ్మ కోసం కింద పడి ఏడ్చేవాళ్ళం. ఒక టెడ్డీ బేర్ కావాలంటే, ఒక కార్ కావాలంటే కింద పడి ఏడ్చే, ఐస్ క్రీమ్ కావాలంటే ఏడ్చే. ఒక స్టేజ్ వచ్చాక అలా ఏడవం ఎందుకు, ఎవరు చెప్పలేదు ఏడవద్దు అని. కానీ ఒక స్టేజ్ వచ్చాక మెచ్యూరిటీ వస్తుంది, మరీ ఐస్ క్రీమ్ కోసం కూడా బొమ్మల కోసం కూడా ఏమి ఏడుస్తామని.
మనకే తెలుస్తుంది.
అలాగే జీవితంలో ఒక స్టేజ్ వచ్చాక మరీ వాడెవడో ఏదో మాట అన్నాడని ఏడుస్తున్నానా, మరీ వాడెవడో నన్ను పొగడలేదని ఏడుస్తున్నానా, ఒక చైర్ ముందుకు వేయలేదని చెప్పి నేను ఇగోకుపోతున్నానా, టూ మచ్ అని మనకే తెలుస్తుంది. అది కొంతమందికి జన్మ జన్మలు పట్టచ్చు, కొంతమందికి మెచ్యూరిటీతో రావచ్చు. సో ప్రతి దానికి బాధపడిపోకూడదు, కామ్ అండ్ కంపోజ్డ్గా ఉండాలి అన్నది నిశ్చలమైన మనస్సుకి యొక్క గుర్తు. ఓకే, ఎప్పుడైతే మనం కామ్ అండ్ కంపోజ్డ్ ఉంటామో మనకు తెలుస్తున్న ఫస్ట్ పాయింట్ ఏంటంటే, నేను కామ్గా ఉన్నా అలాగే జరుగుతుంది, నేను ఓ హడావిడి పడ్డా అలాగే జరుగుతుంది.
మారదు ఈ పరిస్థితి,
కావాలంటే మీరు ట్రై చేసి చూడండి, హైదరాబాద్ రోడ్లో హార్న్ కొట్టుకుంటూ హార్న్ కొట్టుకుంటూ ఫాస్ట్గా పోతాడు వాడు. వెళ్ళి ముందు సిగ్నల్ దగ్గరే ఆగుతాడు, మెల్లగా వెళ్ళేవాడు కూడా అక్కడికి వచ్చి ఆగుతాడు.
అయిపోవాల్సిందే.
తొందరపడడం వల్ల, హడావిడి హడావిడి పడడం వల్ల ఇంకా పనులు నాశనం అవుతాయి కానీ ఏది జరగదు. మీరు కావాలంటే ట్రై చేసి చూడండి. ఈరోజు ఫాస్ట్ ఫాస్ట్గా ఫాస్ట్ ఫాస్ట్గా చేయాలి అని తొందరపడుతూ చేయండి, వంట సరిగ్గా కాదు, ఇంట్లో పని సరిగ్గా కాదు, ఏది సరిగ్గా కాదు, మనం ప్రజెంటేషన్ సరిగ్గా చేయలేము, బిజినెస్ కూడా సరిగ్గా అవదు. ఎప్పుడైతే మెల్లగా అవుతాయి అన్నీ, I will stay calm అని ఎప్పుడైతే ఫిక్స్ అవుతారో అన్ని పనులు టైం టు టైం బాగా జరిగిపోతాయి. కామ్గా ఉండడం నేర్చుకోవాలి. ఈ కామ్గా ఉంటే ఒక పవర్ ఉంది. ఎవరైతే మనల్ని ఎఫెక్ట్ చేయాలో వాళ్ళందరూ బయటకు వస్తారు. ఏంటి వీడు అలజడి క్రియేట్ కావట్లేదు, నేను తిడుతున్నా రెస్పాండ్ అవ్వట్లేదేంటి, నేను తిడుతుంటే బాధపడట్లేదేంటి, అప్పుడు ఒరిజినల్ క్యారెక్టర్స్ బయటపడతాయి. ఎవరైతే మన గుచ్చుతుంటారో పొడుస్తుంటారో మనకి తెలియకుండానే ఆ నొప్పి అలవాటైపోతుంది. అవన్నీ బయటకు రావడానికి ముందు ఇక్కడ కామ్ అయిపోవాలి. Nothing in this world is affecting me.
నిశ్చలంగా ఉండాలంటే ఫస్ట్ కామ్గా ఉండాలి.
కామ్ అయిపోవాలి. ఈ కామ్ అయ్యడానికి నేను చెప్పినట్టుగా ఆ మెచ్యూరిటీ ఆఫ్ థింకింగ్, that తొందరపడ్డా అంతే, హడావిడి పడ్డా అంతే, మా ఆయనతో గట్టిగా అరుచుకుంటూ గొడవ పడ్డాను, అయినా ఆయన మారడు, అది ఫిక్స్. పదేళ్ళ నుంచి గొడవ పడుతున్నా, ఇప్పుడుకేం మా అర్జెంటుగా అవునా నువ్వెంత మంచిదానివి అని మారిపోడు, ఒప్పుకోడు, నేను అరిచేం లాభం is a point. రెండో మెథడ్, ఒకవేళ అలా అరవాల్సి అలా చెప్పాల్సి వస్తే మనం కామ్ అండ్ కంపోజ్గా సింపుల్ టోన్లో చెప్పాల్సిన పాయింట్ చెప్తాం అంతే. నేను ఎఫెక్ట్ కావట్లేదు అని తెలిసిన రోజున చాలా మార్పులు జరిగిపోతాయి. So always remember this, always always and always. ఇది చాలా ఇంపార్టెంట్. నిశ్చలంగా ఉండాలి అంటే మనసుకు వస్తున్న ఫీడింగ్ ఎక్కడి నుంచి వస్తుందో చూడాలి. అంటే కొంత మనం తెలియకుండానే కొన్ని ఫిలాసఫీలు కొన్ని లాజిక్లు తెలుసుకుని దాని ద్వారా మనము చూస్తూ ఉంటాం. ఓకే, ఆ ఏవైతే మనసుకు ఫీడింగ్ వస్తున్నాయో ఆ ఫీడింగ్ ఒక ఫిల్టర్ లాగా మన ప్రపంచం ఇంతే ఉందేమో అనుకున్న ఆ సందుల్లోంచి చూస్తుంటాం. ఓపెన్ చేసేయండి, ఎవరి లైఫ్ వాడిది, ఎవరికి ఎలా జీవితాన్ని చూడాలనిపిస్తే అలా చూస్తారు. నేను ఎవరిని ఎఫెక్ట్ చేయదలుచుకోలేదు. ఇప్పుడు నేను నా వీడియోలు కూడా చాలా చెప్తున్నాను, నేను చెప్తా బాస్, మారేది మాత్రం మీరే అని. ఎందుకంటే ఎవరి జీవితాన్ని ఎవ్వరూ మార్చలేరు.
అవును, ఎవరు ఏం చేయలేరు.
అది రియల్ లైఫ్లోకి తెచ్చుకోవాలి. నా కొడుకు అండి, వాడికి ఎంత చెప్పినా విననా, నువ్వు నీ కొడుకు భవిష్యత్తును మార్చలేవు బుజ్జి, ఎంత చేసినా అనాలి. నిజమది. నువ్వు మనం అనుకుంటాం అనుకుంటూ అనుకుంటూ పిల్లల మీద ప్రెషర్ పెట్టి వాళ్ళ జీవితం భవిష్యత్తు అని ఎన్నో చెప్తారు.
తను అనుకోవాలి కదా ఉండాలని కూడా
ఒక తల్లి హస్బెండ్ వదిలేస్తే ఈమె నా కొడుకులు ఎలాగైనా గొప్ప చదువులు చదవాలని అప్పులు చేసి ఇంటర్నేషనల్ స్కూల్లో జాయిన్ చేస్తుంది. వాడు మంచిగా ఇంటర్నేషనల్ స్కూల్లో అంతా చదివి అక్కడ డ్రగ్స్కి అలవాటు పడి నాశనం అయిపోయాడు.
హ్మ్.
నువ్వేం సాధించావు? ఒక నీకంటూ నీ స్థాయిలో ఒక పర్మిసబుల్ లిమిట్లో నువ్వు చెయ్యొచ్చు. కానీ అదే ఫ్రస్ట్రేషన్ అయిపోయి అదే స్ట్రెస్ అయిపోయి నేను వాళ్ళ కోసం ఏదైనా చేయాలి ఏదైనా చేయాలి ఏదైనా చేయాలని చెప్పి అప్పులు చేసి అక్కడ తిప్పలు పడి ఇక్కడ తిప్పలు పడి డబ్బులు తెచ్చుకొచ్చి పెడితే వాళ్ళ భవిష్యత్తుని మాత్రం మనం రాయలేము. జీవితంలో ఎవడు ఎలా అవుతాడో అన్నది it's out of your control. నీ దగ్గర పనిచేసే చిన్న పని చేసేవాడు కూడా రేపు పొద్దున్న చాలా పెద్దవాడు అవ్వచ్చు. ఎవరి జీవితాన్ని మనము రాయలేము. ఇది తెలిసిన రోజున అందరు అలా అలా మనకు అలా క్యారెక్టర్స్ అలా పాస్ అవుతుంటారు, ఎవరిని మార్చం. సినిమా చూస్తున్నట్టే అయ్యో అలా చేయకరా అని సినిమాల్లో చెప్పినా మారదు, సినిమా నడుస్తుంది అక్కడ. సినిమా చూస్తూ అర్రే ఇలా అని అనుకున్నా ఏమీ కాదు.
అను అనుకుంటా ఉంటారు.
అందుకోసం ఈ జీవితాన్ని నిజంగా నిశ్చలమైన మనసు రావాలంటే నువ్వు దేన్ని డిస్టర్బ్ చేయదు, కూల్గుండు, ఆటోమేటిక్గా అన్నీ జరుగుతాయి. నువ్వు ఎప్పుడైతే ఇన్వాల్వ్ అవుతావో అప్పుడే అలజడి.
హ్మ్. అవును.
మనిషి ఇన్వాల్వ్ అయినప్పుడే అడవులు కూలిపోయాయి, ఆకాశము నాశనమైంది, నీరు పొల్యూట్ అయింది, గాలి పొల్యూట్ అయింది. అలా టచ్ చేయకుండా ఉండు, అంత బ్యూటిఫుల్గా ఉంటుంది
కానీ కొన్ని సందర్భాల్లో మనం అలాగా ఉంటే ఎదుటి వాళ్ళు దాన్ని చులకనగా కూడా తీసుకునే అవకాశం ఉంటది కదా!
కదా.
ఏం చేయలేకపోతున్నాడు అని. ఆ!
చేతగాని వాడని కదా.
చేతగాని వాడు అట్లా అంటుంటారు.
ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది అర్థం చేసుకోవడం. నువ్వు ఏమీ చేయలేకపోవడం ఆర్ నువ్వు ఏదైనా సిచ్యువేషన్ వస్తే కామ్గా ఉండడము, చేతగానితనము రెండు డిఫరెంట్.
ఓకే.
ఎందుకంటున్నానంటే ఇప్పుడు నేను ఒక క్రికెట్ మ్యాచ్ ఆడుతున్నాను, అందులో నేను ఇరవై రన్లు కొట్టాలి గెలవడానికి. నాకు బాల్ వస్తే అయ్యో ఎందుకంటే ఇట్లాంటి బాల్ వేస్తున్నారని బాధపడ్డమా, కరెక్ట్గా గేమ్లో ఆడడమా అన్నది ఇంపార్టెంట్ కదా. సో మనం ఎదగాలి అంటే మిగతావేమి ఎఫెక్ట్ చేయవు, నేను ఆడడమే ఇంపార్టెంట్.
హ్మ్.
చేతగాని వాళ్ళు ఎలా అంటే అయ్యో నాకే కష్టాలు వచ్చాయి ఏం చేస్తాంలే సరే నోరు నొక్కుని బ్రతుకుతానులే అనుకుంటారు. నువ్వు లోపల బాధపడిపోతూ బయటకు మాత్రం నిశ్శబ్దంగా ఉంటే నిశ్చలంగా ఉన్నట్టు కాదు. నీ టాలెంట్ పెంచుకుంటూ వెళ్తే నువ్వు చేతగాని వాడివి అని ఎందుకు అనుకుంటారు? నువ్వు ఎంతసేపు లోపల కూర్చుని ఏడుస్తూ ఏమీ చేయలేకుండా ఉంటే చేతగానితనం. నువ్వు when you are growing నువ్వు ఆటోమేటిక్గా చుట్టుపక్కల అందరినీ దాటుకుంటూ వెళ్ళిపోతున్నావు పైకి. సో అందుకని you grow personally. చేత కాకుండా పక్కన కూర్చుని ఏడుస్తూ కూర్చుని నిశ్శబ్దంగా ఉండడము నిశ్చలము కాదు అన్నది ఇంపార్టెంట్. సో ఎవరైనా మన టార్చర్ పెడుతున్నారు, ఎవరైనా మన ఇబ్బంది పెడుతున్నారు, ఎవరైనా బాధ పెడుతున్నారు, ఏం చేయొచ్చు? లీగల్గా, ఫైనాన్షియల్గా, పొలిటికల్గా, లేకపోతే నీ నీ గ్రోత్ పరంగా, నీ నీ ఓన్ ఇండివిజువల్ డెవలప్మెంట్ పరంగా ఇంప్రూవ్ అవ్వు.
హ్మ్.
నువ్వు ఇంప్రూవ్ అవ్వకుండా ఆపేసేసి అవతల వాళ్ళు సర్లే వాళ్ళంతే అని వదిలేయడం చేతగాంతనం. వాళ్ళని వదిలేసేమనట్లే, నిన్ను పెంచుకోమంటున్నా. నిన్ను నువ్వు when you గ్రో తెలిసిపోతుంది, మనం ఇవ్వాల్సిన పని కూడా లేదు, తెలిసిపోతుంది automatic.
మన ఎదుగుదల ద్వారా వాళ్ళకి ఆన్సర్ ఇవ్వాలి. హ్మ్.
So very important point, నువ్వు ఎదుగుతూ ఉంటే, నువ్వు ఎప్పుడైతే స్టేబుల్గా ఉంటావో పెరుగుతావు.
చాలా ఇంపార్టెంట్గా ఇది అర్థం చేసుకోవాలి. ఒక విత్తనాన్ని నేను నాటాను, రోజు తవ్వి బా పెరిగిందా లేదా అని పెట్టానంటే పెరగదు. దాన్ని వదిలిపెట్టాలి కాసేపు నిశ్చలంగా, అది ఆటోమేటిక్గా లోపల చాలా జరిగి పెరుగుతుంది. సో అలాగే మనము చేయాల్సిందల్లా రోజు దాని నుంచి కంగారు పడ్డం కాకుండా నీళ్లు పోయడం, వాటిని సరిగ్గా చూసుకోవడం, ఎండ తగులుతుందో లేదా చెక్ చేయడం, అలా చేస్తే చెట్టు పెరుగుతుంది. అలాగే మనము కంగారు పడ చలించిన మనసుతో చూడకుండా నిశ్చలమైన మనసుతో ఏమి చెయ్యొచ్చు అన్నది చేసే ధైర్యం నీకుంటే అప్పుడు ఆటోమేటిక్గా జరుగుతుంది. ధైర్యం ఉండదు, కానీ బయటకు మాత్రం నా కష్టం ఇంతే, నేను ఇంతే అని ఆగిపోయేవాడు చేతగాని వాడు అవుతాడు. ఈ పాయింట్ తెలుసుకోగలిగితే చలించని మైండ్ వస్తుంది. మైండ్ ఎప్పుడు చలిస్తుంది? ఎప్పుడైతే అది నేను మార్చగలను అనుకుంటాడో చలిచిపోతాడు. నేను ఈ సిచ్యువేషన్ని మార్చగలను అన్నప్పుడు చలిచిపోతాడు. నువ్వేం చేయలేవురా, నువ్వు చెయ్యాల్సిన పనిలే, నువ్వు ఏం చేయగలవో అది చేస్తావు అంతే, ఆలోచించకు. మైండ్తో టూ మచ్ ఆఫ్ ఆలోచన చేసుకుంటే you will lose. అప్పుడు మైండ్ నిశ్చలంగా మారుతుంది.
నిశ్చలంగా ఉండాలంటే మనం డైలీ కొంత సమయాన్ని ఏమైనా కేటాయించాలి.
ఫస్ట్లో కొంచెం meditation అట్లా హెల్ప్ చేస్తున్నా. నేనేమంటే రియల్ లైఫ్లో ఉండడం ట్రై చేయాలి. రియల్ లైఫ్లో ఒక అబ్బాయి చదువుకుంటూ, సార్ పేపర్ టఫ్ వస్తుందేమో సార్, సార్ నాకు ఈసారి జాబ్ రాకపోవచ్చు సార్, నేను ఆల్రెడీ రెండుసార్లు ట్రై అని ఆలోచిస్తుంటే, అవన్నీ ఆలోచించినా నువ్వు చదివేదానికి రీ రీప్లేస్మెంట్ కాదు. సో అవన్నీ పక్కన జరిపి కాసేపు చదువుకో,
ఇప్పుడు మనం జనరల్గా ఇంట్లో ఉంటే సార్, ఏమి తోచనప్పుడు వెంటనే మనం చేసేది ఫస్ట్ మొబైల్ తీసుకుంటాం, లేదా టీవీ చూస్తాం.
ఫోన్ తీసుకో.
వీటిని కూడా మనం నియంత్రించుకోగలుగుతామా దీన్ని ప్రాక్టీస్ చేస్తే?
అబ్సల్యూట్లీ నేను అదే అంటున్నా. సడన్గా నీ మైండ్ నిశ్చలమైంది, నువ్వు ఓకే ఆపు, అది ఉన్నా లేకపోయినా నేను ముందు ప్రశాంతంగా ఉంటాను, అలజడి పొందను, నా మైండ్ అలజడి పొందదు అని నిశ్చలమైన దానిలోకి తీసుకురాగలిగా. అంటే ఇవంతా ఫీడింగ్ మైండ్కి, ఏదో వీడియో చూసాము, అలా ఉందా ఇలా ఉందా అనిపిస్తుంది, ఇంకోటి ఏదో చూసాము, ఈ డిస్టర్బెన్స్ లేకుండా నా మైండ్ ఎటు వెళుతోంది అని అబ్జర్వ్ చేయడం స్టార్ట్ చేస్తే మైండ్ అలా ఆగి నించుంటుంది. అది నిశ్చలమైన మైండ్. అది ఉండాలి అంటే మాత్రం compulsory little bit practice. And A situation వచ్చినా అది ప్రాక్టీస్కి ఒక మెథడే. నేను ఎవరన్నా బాగా తిట్టేవాళ్ళు, టార్చర్ పెట్టేవాళ్ళు ఉన్నారంటే it's an opportunity to stay calm. Opportunity అది తీసుకోవాలి. ఓకే, ఇలాంటి సందర్భంలో నేను రెస్పాండ్ కాకుండా, నేను ఊరికే రియాక్ట్ అయిపోకుండా, ఊరికే బో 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 అని అరవకుండా నేను నన్ను నేను ఎలా మార్చుకోగలను. ఒక యానిమల్ అలా చేయలేదు. ఇప్పుడు ఒక కారు ఫాస్ట్గా వెళ్ళిందంటే ఒక స్ట్రీట్ డాగ్ వెనకాల పరిగెడుతుంది, అది ఎందుకు ఏంటి ఎలాగా అని ఆలోచించదు. అలాగే మన మైండ్ అలా దేన్నైనా చూడగానే పరిగెడుతుంది, పరిగెట్టనివ్వకుండా ఆపడం రావాలి. అప్పుడు ఒక కారు వెనకాల ఒక డాగ్ పరిగెట్టినట్టు మన మైండ్ పరిగెట్టకుండా వెయిట్ చేస్తుంది. ఇది the best method. నిశ్చలమైన మనసుతో ఉండడం. ఈ ఒక్క ప్రాక్టీస్ వస్తే సృష్టి మొత్తం నీ ముందుకొచ్చి ఆగి సలాం కొట్టి వెళుతుంది. ఇది యూనివర్సల్లీ ప్రూవ్డ్.
తొందరపడద్దు, ఆవేశపడద్దు, మనం మెల్లగా అది ఏదైనా ప్రాసెస్తో చేసుకోవచ్చు. దీనికి ప్రాక్టీసెస్ ఉన్నాయి, మెథడ్స్ ఉన్నాయి, టెక్నిక్స్ ఉన్నాయి. అన్నిటికంటే బెస్ట్ మీకున్న సందర్భాన్ని చూడడం నేర్చుకోండి, చాలా బాగుంటుంది, బ్యూటిఫుల్
కొంతమందిని మనం చూసినప్పుడు వాళ్ళ మైండ్లో ఏముందో కూడా మనకు అర్థం కాదు, కానీ వాళ్ళు ఏం చేయాలనుకున్నారో అదైతే రీచ్ అయ్యి చూపిస్తుంటారు మనకి.
చేస్తారు, చూపిస్తారు
వీళ్ళు ఈ ప్రాక్టీస్ చేశారని మనం అనుకోవచ్చా కొంతవరకన్నా?
తప్పకుండా. ఎప్పుడైతే మైండ్ని కంట్రోల్లో పెట్టుకుంటారో, ఇప్పుడు మైండ్లో ఉండే అలజడులన్నీ తగ్గినప్పుడు గోల్ క్లియర్గా కనిపిస్తుంది. దానికి ఏం చేయాలో అది మాత్రమే చేస్తాం, వరీగా. ఇప్పుడు నేను బయటకు వెళ్తున్నాను, వర్షం పడితే, నాకు ఎగ్జామ్ రోజే కడుపు నొప్పి వస్తే, నాకు ఇంకేదైనా అవుతే అని ఆలోచిస్తూ కూర్చున్నవాడు ఓడిపోతాడు. ఆ రోజుకి ఏం చేయాలి, నేను నా హాల్ టికెట్ రెడీ పెట్టుకున్నానా, చదువుకున్నానా, ఇంపార్టెంట్ క్వశ్చన్స్ చూసుకున్నానా అని ఎప్పుడైతే మనం అనుకుంటామో అప్పుడు ఆటోమేటిక్గా లైఫ్లో ముందుకెళ్తాం. సో ఎప్పుడైతే మైండ్ అలజడిగా ఉంటుందో ఇవన్నీ ఆలోచించలేం, డిస్టర్బెన్స్ ఎక్కువ ఉంటాయి. ఇవన్నీ పక్కన పెట్టి ఎప్పుడైతే మనం ఫోకస్ చేస్తామో ఆటోమేటిక్గా లైఫ్ బాగుంటుంది. సో నిశ్చలమైన మనసు రావడానికి ఎప్పుడూ ప్రయత్నం చేస్తూ ఉండాలి. ఈ నిశ్చలమైన మైండ్ రావాలి అంటే మైండ్కి వచ్చే ఫీడింగ్ని ఆలోచించుకుని ఇవంతా నాకు అవసరమా, నా గోల్కి అవసరమా, లేకపోతే అవసరం లేదా పక్కన పెట్టు. కొంతమంది సినిమాల గురించో లేకపోతే హీరోల గురించో డేటా తెలుసుకుంటుంటారు. ఇది నా గ్రోత్కి అవసరమా, అవసరం లేదా పక్కన పెట్టు. ఇది నాకు ఇంపార్టెంటా పక్కన పెట్టు. ఊరికే కోపం వస్తుంది, బాధ వేస్తుంది, ఇవన్నీ ఆలోచించడం వల్ల టైం వేస్ట్ అని పక్కన పెట్టు. అలా నువ్వు ఎలిమినేట్ చేసుకుంటూ వెళ్తే నిజమైన మనస్సుని కనిపిస్తుంది. అక్కడ నుంచి ముందుకెళ్ళాలి.
మనం నిశ్చలంగా ఉండటం కనుక మనం ప్రయత్నిస్తూ ఉంటే మన ప్రతిబింబాన్ని మనం పెంపొందించుకోవచ్చు అంటారు. ఎంతవరకు నిజం?
అబ్సల్యూట్లీ, అబ్సల్యూట్లీ. అప్పుడు నిజంగా తెలుస్తుంది ఇన్ని రోజులు వాళ్ళన్న మాటలు, ఇన్ని రోజులు వాళ్ళు చేసిన మోసాలు అవంతా నా లోపల నుంచి వస్తున్నాయి, బయట నుంచి ఏం లేదు. బయట నుంచి వాడన్న మాట మన లోపల ఉండే ఒక చోట గుచ్చుతుంది. ఆ లోపల పాయింట్ లేకపోయి ఉంటే మన గుచ్చుతుంది. ఇప్పుడు నన్ను చైనీస్లో ఎవరన్నా తిట్టారనుకోండి, నాకు అర్థం కాదు, అర్థం కాదు, నేను రియాక్ట్ అవ్వను.
అర్థం కాదు.
ఎందుకంటే ఆ లాంగ్వేజ్ నాకు లోపల ఎక్కడ గుచ్చుకోలేదు. సో మన లోపలే ఉంది గుచ్చుకునే పాయింట్, నొప్పి మన లోపల ఉంది, ఇతరులు దాన్ని టచ్ చేయొచ్చేమో, స్టిమ్యులేట్ చేయొచ్చు. సో ముందు నీ లోపల మానిపోతే పుండు నిన్ను ఎవ్వరూ డిస్టర్బ్ చేయలేరు. ఇది చాలా ముఖ్యమైన రూల్. సో అన్ని కష్టాలు నీ లోపల నువ్వు ప్యాక్ చేసి రెడీ పెట్టుకున్నావు, ఎవరి ద్వారానో తెలుస్తుంది నీకు అంతే. నిశ్చలమైన మైండ్ ఉన్నవాడికి మొత్తం నొప్పులన్నీ మాయమైపోయి మంచి ఆరోగ్యమైన మనసు వస్తుంది. ఎప్పుడైతే ఆరోగ్యమైన మనసు ఉంటుందో ఆటోమేటిక్గా అన్నీ బాగుంటాయి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. టైం పడుతుంది తెలుసుకోవడానికి, బట్ చేయండి, very important.
Thank you doctor. ఇది ఈనాటి లైఫాలజీ కార్యక్రమం. మరో ప్రోగ్రాంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.